జీఎస్టీ చట్టంలో 2.0 పన్ను సంస్కరణల ద్వారా ఇటీవలే అమలులోకి వచ్చిన పన్ను రేట్ల తగ్గింపుల ఫలితంగా అనేక వస్తువుల ధరలు తగ్గాయని ఎస్కోట శాసనసభ్యురాలు కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఈరోజు అనగా సోమవారం ఎస్కోట పట్టణ కేంద్రంలో గల స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో పాల్గొనడం జరిగింది. అనంతరం ఏర్పాటు చేసిన బైక్ ర్యాలీని ప్రారంభించారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకు జీఎస్టీ మార్పులపై స్పష్టమైన అవగాహన, ధరల పారదర్శకత మరియు వ్యాపార అభివృద్ధి లక్ష్యంగా చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు అవగాహన ఇస్తూ పాత పద్ధతిలో కొనుగోలు కాకుండా కొత్త పద్ధతిలో కొనుగోలు అయ్యే విధంగా అమలు చేయాలని సూచనలు ఇచ్చారు.
తెలియాలి. లేదనుకోండి, ప్రభుత్వం ఏదైతే ప్రజల కోసం ఈ కార్యక్రమాన్ని పెట్టిందో అవి మధ్యలో వ్యాపారులు కానివ్వండి ఇతరులకు వెళ్ళిపోతాయి, వారు కట్టరు. ఏం జరుగుతుందంటే ట్యాక్స్ మ్యాన్ గా నేను చెప్తాను చూడండి. ఒకసారి మనం ఒక షాప్కి వెళ్తాం, 28% పన్నులో ఆ పన్నుని 18% తగ్గించారు. అది ప్రజలకు తెలియలేదు అనుకోండి, దాన్ని 28%తోనే అమ్ముతారు. అప్పుడు ఆ 10% ప్రజలకి ప్రభుత్వం అందించాల్సింది మధ్యలో ఆటోమేటిక్గా పోతుంది. మరి ఇదందరూ కూడా ఏం చేయాలి, ప్రజలందరికీ తెలియజేయాలి లేదా? సో అందరూ కూడా సూపర్ జీఎస్టీ అంటారు, సూపర్ సేవింగ్స్ అనాలి. సూపర్ జీఎస్టీ గట్టిగా, super GST, super GST. Okay. మరి ప్రభుత్వానికి ఆదాయం ఎలా చేకూరుతుంది అనుకోవచ్చు. ఈ రోజు చూడండి, బైక్ తగ్గింది, బైకులు తగ్గాయి. ఈ రోజు 2017 ముందు వ్యాట్ అనేది ఉండేదండి. మీరు మయూర హోటల్లో నేనే 2015లో భోజనం చేసేటప్పుడు 15% పన్ను కట్టాను వ్యాట్ అనేది. జీఎస్టీ వచ్చేటప్పుడు హోటల్లో భోజనం చేస్తే 5% కడుతున్నాం. అది ప్రభుత్వ సంస్కరణే కదా. అయితే 2017లో వచ్చిన సంస్కరణ, అంతకుముందు ఎన్నో రకాల పన్నులు ఉండేవి, 23 రకాల సెస్సులు, 17 రకాల పన్నులు మనకు తెలియకుండా మనం కట్టేవారు. ఆ కట్టిన పన్నులన్నింటినీ కూడా సింగిల్ ట్యాక్స్ లో జీఎస్టీ అని పెట్టి 4 రకాల స్లాబ్స్ తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనికి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఏకగ్రీవ తీర్మానం చేశాయి. వచ్చిన 8 సంవత్సరాల తర్వాత ప్రజలకు ఏదో ఒక మంచి చేయాలనే ఉద్దేశంతో ఇప్పుడు తగ్గింపులు చేస్తే ఆ తగ్గింపులు ఎవరు విమర్శలు చేసినా ప్రభుత్వ బాధ్యతగా, ప్రభుత్వంలో ఉన్న మన బాధ్యతగా తెలియజేయాల్సిన బాధ్యత మనకు ఉన్నది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎన్నో రకాల పన్నులు మనం చెల్లిస్తూ చెల్లిస్తూ ఉన్నాం. ఈ రోజు ఒక విషయం, మా సేల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కేవలం వ్యవసాయం పైన, వరి పైన, కొబ్బరికాయల పైన.
ఎన్నికల్లో ముందుకు నడిపించి 16 నెలల కాలం కావస్తున్న ఈ తరుణంలో అనేక సంక్షేమ అభివృద్ధికి ఈనాటి కష్టకాలంలో కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రజల కోసం సూపర్ 6 పథకాలు కావచ్చు, అదేవిధంగా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కావచ్చు, అనేకం కూడా ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకి తొలి అడుగులు సుపరిపాలనలో ముందుకు వేస్తూ మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తూ ఇవాళ జీఎస్టీ అంటే మన ఆంధ్రప్రదేశ్కి వచ్చే పన్నుల రూపాన ఉన్న ఇవాళ కేంద్ర ప్రభుత్వం పెద్ద మనసుతో ప్రజలకే అందజేయాలి, తగ్గించాలి అని చెప్పిన ఈనాటి జీఎస్టీకి రాష్ట్ర ప్రభుత్వానికి 1500 కోట్ల రూపాయలు ఇవాళ పన్ను రూపాన వస్తున్న ఆదాయం ఇవాళ కోల్పోయాము ఆంధ్రప్రదేశ్ ఈనాటి ఈ పరిస్థితుల్లో. అయినా సరే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెద్ద మనసుతో ముందుకొచ్చింది తప్పితే ఈ కష్టకాలంలో ఇంకో దానికి ఉపయోగపడతాయి కదా, ప్రజల మీద భారం వేసి మనం వెళ్ళిపోవచ్చు కదా అనే ఆలోచన కాకుండా ప్రజలకి సంవత్సరానికి ఇందాక ఎండిఓ గారు మేము మాట్లాడుకున్న సమయంలో గత 28% ఉండేది జీఎస్టీ కొన్ని అంశాల మీద, అటువంటిది ఇవాళ 18%కి వచ్చాం. అలాగే గతంలో కొన్ని వస్తువుల మీద 12% ఉంటే ఇవాళ 5%కి వచ్చాం. ఇందాక డిపార్ట్మెంట్ వారు చెప్పారు, ఒక ఉదాహరణ హోటల్, ఆ హోటల్ బిల్లు, అందులో జీఎస్టీ ఎంత, ఇతర పన్నుల రూపాన్ని ఎలా ఉండేది, ఇవాళ ఎంత తగ్గాయి, అవన్నీ 25,000 రూపాయలు ఇవాళ ఆదా చేసుకోగలుగుతున్నాం ఈ జీఎస్టీ తగ్గించిన కారణంగా. అంటే చూడండి, 15,000 నుంచి 25,000 వరకు ప్రతి కుటుంబానికి ఇవాళ తగ్గుదల ఉంది. మనమే అనుకుందాం, కుటుంబంలో ఒక కారు కొనుక్కోవాలనిపించింది, ఇవాళ ఆ కారు రేట్లు ఒకసారి ఆలోచిస్తే ఈ జీఎస్టీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలకి అనుగుణంగా అడిగితే సుమారు 2 లక్షల రూపాయల లోపు కొంత 18 లక్షల కారు గురించి నేను ఎంక్వైరీ చేశాను. ఇదైతే వాస్తవం. 1,80,000 చిల్లర తగ్గింపు అనేది కేంద్ర ప్రభుత్వ సహకారం ఇవాళ జీఎస్టీ తగ్గించిన కారణంగా తగ్గుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవాళ తోడై ఇవాళ ముందుకు నడిపిస్తున్నారు. నిజంగా ఇవాళ కారు రేట్లు అయితే తగ్గున్నాయి అని చెప్పిన మాట. అలాగే ఏసీస్ రూపాయలు తగ్గింది మాకు అనే మాట వచ్చింది. అదేవిధంగా ఏదైతే బైక్ మన సోదరులు దసరా నవరాత్రుల్లో తీసుకుంటున్నప్పుడు అడిగితే ఈ విధంగా తగ్గిందమ్మా, బైక్ మీద 70-80 వేలు చిల్లరున్న, నాకంటే ముందు అన్ని విషయాల మీద చెప్పారు, ఎండిఓ గారు చెప్పారు, నిత్యావసర వస్తువులు మా సోదరుడు సూర్యారావు గారు చెప్పారు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ మనకు అమలు చేస్తున్న కొన్ని మందుల మీద ధరలు తగ్గాయి. ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ అయితే ఏవి కూడా పన్నులు లేకుండా ఇవాళ ఈ బీమా సౌకర్యాలు కల్పించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్టేషనరీకి సంబంధించి కూడా తగ్గే ధరలన్నీ, అదేవిధంగా మనకి మన నిత్యావసర వస్తువులు, దుస్తులు, చెప్పులు, పాదరక్షల మీద కూడా ధరలు తగ్గాయి. కిరాణా సామాగ్రిలో కొంత ధరలు తగ్గాయి కొన్ని ఐటమ్స్ మీద. అదేవిధంగా రోజువారీ నిత్యావసర వస్తువులు, ఈ టూత్ బ్రష్లు, పేస్ట్లు, సోప్స్, ఇతర అంశాల మీద కూడా ఇవాళ ధరలు తగ్గాయి. మరి ఇవన్నీ కూడా మనం ప్రజలకు అవగాహన పరచడానికి ప్రతి ఒక్కరూ కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగానే ఇవాళ ఆల్ అఫీషియల్స్ మండలాల నుంచి విచ్చేసిన ఎంపీడీఓస్ వచ్చారు, జిల్లా నుంచి డిపార్ట్మెంట్ వారు వచ్చారు అఫీషియల్గా. మరి మన ఎంపీడీఓ గారు కూడా ఇవాళ బాధ్యతగా ఇవాళ.